అమృతవాక్కు ప్రేక్షకులకు యేసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు ధ్యానాంశం నీ అంతమెటులో ఉండునో తెలుసుకో. నేను కారులో వెళ్తున్నప్పుడు అండి, నా ఆత్మీయ కుమారుడు అనమాట, హైదరాబాద్ నుంచి ఖమ్మం తీసుకెళ్తున్నాడు. ఖమ్మంలో ఒక ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు. అనుకోకుండా ఒక యాక్సిడెంట్ జరిగింది. రాత్రిలో ఒక భాగం కాలిపోయిందనమాట. తర్వాత మళ్ళా దాన్ని కొంచెం బాగు చేసి, ఇంకా లక్కీగా అక్కడ వర్కర్స్ కూడా నిద్రపోతున్నారు, బీహార్ వాళ్ళు అనుకుంటా, వాళ్ళకేం కాలేదు, దేవుడు కాపాడారు. ఇంకా ముఖ్యమైన మెషిన్స్ కూడా ఏం కాలేదన్నమాట. ప్రార్థన చేయడానికి రండి ఆంటీ అని తీసుకెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు కారులో పాటలు పెట్టాడనమాట. అందులో ఒక పాట నన్ను చాలా ఆకర్షించింది అనమాట. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుమా, దేవా నా అంతమెటుల ఉండునో నాకు చెప్పయ్యా, నన్ను మన్నించు, నాకు ఇంకొకసారి ఛాన్స్ ఇస్తే నేను చక్కగా బ్రతుకుతాను. ఇప్పటి వరకైతే నా ఇష్టం వచ్చినట్లు బ్రతికాను. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుమా, దేవా నన్ను మన్నించు, నా అంతమెటులో ఉండునో నాకు భయం పుడుతుంది అంటాడు. నా అంతమెటులో ఉండునో భయము పుట్టుచున్నది అని. అప్పుడు నేను నా కొడుకుని అడిగాను అనమాట, జెస్సు స్పిరిచువల్ సన్, ఈ పాట చాలా బాగుందయ్యా, ఎవరో హృదయంలోంచి రాసినట్టుంది అంటే ఒక పాస్టర్ గారు రాశారు, ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందంట, హాస్పిటల్లో ఉన్నాడు, అప్పుడు ఆపరేషన్కి వెళ్ళాలి, రెడీ చేస్తున్నప్పుడు ఇంకా ఆ టైంలో ఆయన పశ్చాత్తాపడుతున్నాడంట. ప్రభా నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుమా, 90వ కీర్తనలో ఉంటుందన్నమాట. నా అంత మెటులో ఉండునో భయం పుడుతుంది ప్రభా, నాకు నువ్వు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే ఇప్పటి నుంచి నేను నువ్వు చెప్పినట్లుగా జీవిస్తాను. ఇప్పటి వరకు నా ఇష్టం వచ్చినట్లుగా జీవించాను. నువ్వు ఇచ్చిన అధికారము, సంఘము, డబ్బు, ఒక్క ఫలం లేకుండా నేను జీవించాను. కానీ ఇప్పటి నుంచి చక్కగా నేను జీవిస్తాను. నా అంత మెటులో ఉండును భయం పుట్టుచున్నది, దేవా నన్ను మన్నించుము అని ఆ పాట వింటుంటే అడిగినప్పుడు ఇలా చెప్పాడనమాట. అంటే అలా పశ్చాత్తాపడ్డాడంట. పశ్చాత్తాపంలో ఈ పాట వచ్చిందంట. అంటే తర్వాత ఆపరేషన్ సక్సెస్ అయిపోయి పాస్టర్ గారి పేరు కూడా చెప్పారు, ఇప్పుడు చక్కగా మంచిగా పరిచర్య చేస్తున్నాడు అని. నిజంగా నాకు అప్పుడు అనిపించింది, ప్రతి ఒక్క మనిషి కూడా అంత మెటులో ఉంటుంది. నేను ఈరోజు చనిపోతే నేను ఎక్కడికి వెళ్తాను? మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో ఈ అలెగ్జాండర్ అండి, మక్కబీల గ్రంథం, మొదటి మక్కబీల గ్రంథంలో గ్రీస్ దేశపు రాజు అలెగ్జాండరు, ఆయన గురించి కూడా బైబిల్లో ఉంటుందన్నమాట. క్రీస్తు పూర్వం 333 అప్పుడు ఆయన ఇజ్రాయెల్ దేశాన్ని అటాక్ చేస్తాడండి. కానీ ఎవరిని హింసించడు, మా మతం తీసుకో అని. తర్వాత ఎప్పుడైతే ఆ దేశం మీద ఆయన దాడి చేస్తాడో దేవుడు ఆయనని జబ్బుతో శిక్షిస్తాడంట. అప్పుడు ఇజ్రాయెల్ దేశం ప్రక్కన ఐగుప్తు ఉంటుంది కదా, అక్కడ ఆయన డాక్టర్స్తో ట్రీట్మెంట్ తీసుకుంటాడనమాట. తీసుకున్న తర్వాత కూడా ఆయన చనిపోతాడు 32 సంవత్సరాలకి. ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండరు ఆయన చనిపోతాడు. అయితే చనిపోయే ముందు ఆయనకు పిల్లలు ఉండరు, ఎందుకంటే భార్యతో కాపురమే చేయలేదు. ఆయనకు అనారోగ్యం వచ్చి ఒక సంవత్సరం ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ఈజిప్ట్లో అప్పుడు తన భార్య వచ్చి సేవ చేస్తంట. అప్పుడు ఆమె గర్భం ధరిస్తుంది. ఈయన చనిపోయిన తర్వాత కొడుకును కంటుంది. కానీ ఇంకా ఇప్పుడు ఇంత పెద్ద సామ్రాజ్యము తన నలుగురు సైన్యాధికారులకి పంచిస్తాడండి. అందులో సెల్యూకస్ టాలమీ, టైకి మ్యాకస్, కాసాండర్ అని ఉంటారు. సో ఈ సెల్యూకస్లకి సిరియా దేశం వస్తుందన్నమాట. నిన్న చెప్పుకున్నాను చూడండి, సిరియా. అయితే ఈ సెల్యూకస్ కోవకి చెందిన ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అట్లా పరిపాలిస్తారు కదా. ఆ కోవకి చెందిన ఒక వ్యక్తి ఎవరు అని అంటే యాంటియోకస్ అనే ఎపిఫానిస్ 4 అండి. ఆయన పేరు యాంటియోకస్ ఎపిఫానిస్ 4 అనమాట. సెల్యూకస్ వంశానికి చెందిన వ్యక్తి. ఆయన పరిపాలిస్తూ ఉన్నాడు అనమాట. పరిపాలిస్తున్నప్పుడు క్రీస్తు పూర్వం 175 అండి. అప్పుడు ఆయన ఈ యూదా దేశంలోకి వస్తాడనమాట. యూదా దేశంలోనికి వచ్చి అక్కడ దేవాలయంలోకి వెళ్తాడు. సరాసరి వెళ్ళి దేవాలయంలో తన విగ్రహాన్ని పెట్టి మీరు నన్ను ఆరాధించాలి అని. తర్వాత పందులని బలిగా ఇస్తాడు. యూదులకి పందులు అంటే చాలా అసహ్యకరమైన జంతువు అండి. ఆ తర్వాత వాళ్ళ ధర్మశాస్త్రాలన్నీ కూడా తీసి పోగు చేసి కాల్చేశాడంట. ఎవ్వరు కూడా ధర్మశాస్త్రాన్ని పాటించొద్దు. ఇంకా వాళ్ళు పిల్లలకి 8వ రోజు సున్నతి చేస్తారు కదండి. సున్నతి చేసిన పిల్లల్ని చంపేసేయండి అని ఆజ్ఞ ఇస్తే పసిపిల్లలండి 8వ రోజు తల్లి చేతుల్లోంచి తీసుకొని చంపేసి, మీరు సున్నతి చేయించొద్దంటే చేయిస్తారా అని ఆ పసిపిల్లల్ని చంపిన తర్వాత వాళ్ళ మెడలు నరికేసి తల్లి మెడకి కట్టేవాళ్ళంట. తల్లిని కూడా చంపేసి, తల్లిని బిడ్డని చంపి అట్లా వీధుల్లో తల్లి పిల్లల్ని చంపిన శవాలన్నమాట. మళ్ళీ ధర్మశాస్త్రాన్ని కాల్చేయడం, ఎవ్వరు కూడా ఏదో మీ మోషే ధర్మశాస్త్రాన్ని పాటించొద్దు, మీ మతం విడిచిపెట్టాలి, నేను చెప్పినట్లుగా మీరు ఆరాధించాలి, నా మతమే ఉండాలి. అలెగ్జాండర్ ఏంటంటే నా కల్చర్ ఉండాలి, అందరూ గ్రీక్ మాట్లాడాలి, గ్రీక్ కల్చర్ ఉండాలని. ఈయన ఇంకా ఒకటి ఎక్కువ అన్నమాట, నా మతమే ఉండాలి, మిగతా ఉండకూడదని. ఎంత హింసిస్తాడండి అన్యాయంగా అన్నమాట, తల్లులని పిల్లల్ని చంపి. ఆ టైంలో దేవుడు ఒక యాజకుణ్ణి ప్రేరేపిస్తాడండి, మత్తాతీయా అని. ఆయనకి 5 కొడుకులు ఉంటారు. అప్పుడు మత్తాతీయా అనే యాజకుడు ఆయన 5 కొడుకులు ఎదిరిస్తారనమాట ఈయనని, ఈ ఎపిఫానస్, యాంటియోకస్ ఎపిఫానస్ని. ఇంకా వాళ్ళు యుద్ధం ప్రారంభిస్తారు. ఇంకా చాలామంది వీళ్ళతో చేరుతారు, మత్తాతీయా అతని కుమారులు అనమాట. అందులో మూడో కొడుకు పేరే యూదా మక్కబీయుడు అనమాట. అందువల్ల గ్రంథానికి మక్కబీ గ్రంథం అని వచ్చింది. యూదా అనే పేరు కూడా మన అపోస్తులో కూడా చూస్తున్నాం, ఈయన పేరునే పెట్టుకునే వాళ్ళు అనమాట యూదా అని. అంత హీరోగా యుద్ధం చేస్తాడు. చాలామంది వీళ్ళతో చేరుతారు, అందరూ కలిసి యుద్ధం చేసి ఇంకా ఆ దేవాలయంలో విగ్రహాలు తీసేసి మళ్ళా దేవాలయాన్ని బాగు చేసి మళ్ళా ఆరాధన ప్రారంభిస్తారనమాట. చాలా కష్టపడతారు. ఇంకా అప్పుడు ఈయన ఈ యాంటియోకస్ ఎపిఫానిస్ అక్కడి నుంచి సిరియా నుంచి అక్కడ పారసిక దేశంలో చాలా బంగారం ఉంది అట్లా వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళు ఈయనని తరిమి కొడతారు. అప్పుడు ఆయన ఇక్కడ వచ్చిన తర్వాత ఏం తెలుసుకుంటాడంటే, యూదా మక్కబీయుడు, యూదులు చాలామంది పోరాటం చేశారు కనుక మన సైన్యం అంతా సిరియా సైన్యం అంటే సెల్యూకస్ వాళ్ళు అనమాట, అందరూ ఓడిపోయారు. వాళ్ళు యూదులు కొంచెమందే ఉన్నారు, వీళ్ళు వేల మందిలో ఉన్నారు, వీళ్ళకి రథాలు అన్నీ ఉన్నాయి, కానీ వీళ్ళంతా ఓడిపోయారనమాట. అప్పుడు తెలిసినప్పుడు ఈయనకి నిరాశ వచ్చేస్తుందండి, డిప్రెషన్ వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఆయన ఒంటి నిండా రోగం, రథంలో వస్తుంటే కింద పడినప్పుడు పేగులు బయటికి వచ్చేస్తాయంట, పురుగులు పడి తింటాయన్నమాట. ఆయనను తీసుకొని వచ్చిన తర్వాత ఎంత రోగం అంటే దేవుడు ఎట్లా శిక్షిస్తారంటే పురుగులు పడి చేస్తాడంట. 1 మక్కబీయ గ్రంథం 6వ అధ్యాయం 1 నుంచి 13 వరకు. సెల్యూకస్లు అంటే వాళ్ళ రాజ్యం కూడా చాలా ప్రపంచం అంతటా ఉంటుందన్నమాట, అంత సంపాదిస్తాడు. అలెగ్జాండర్ తర్వాత సెల్యూకస్, టాలమీస్కి ఐగుప్తు అవన్నీ ఇస్తే అవి కూడా ఆయన ఆక్రమించుకుంటాడు, ఆయన సంతతి వాడనమాట. అప్పుడు మంచం మీద అనారోగ్యంతో ఉన్నప్పుడు తన ఫ్రెండ్స్ని పిలుస్తాడు, ఎందుకు నాకు ఇంతటి అనారోగ్యం వచ్చింది, అని నేను ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని కలిగి ఉన్నాను, ఎంతోమంది ఫ్రెండ్స్ నాకున్నారు, వాళ్ళకి ఎన్నో కానుకలు, డైమండ్స్ కానుకల్ని ఇచ్చాను, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూర్చోబెట్టి నాకెందుకు ఇంత అనారోగ్యం వచ్చేసింది, మరి పురుగులు పడ్డాయన్నమాట, పేగులు బయటకు వచ్చేలాగా అని నేను ఇలా ధ్యానిస్తూ ఉన్నప్పుడు నా మంచం మీద ఉన్నాడు కదా, అన్ని ఆలోచనలు అనమాట నాకు అన్నీ కనబడుతున్నాయి. ఏం కనబడుతున్నాయంటే తల్లులని చంపండి అన్నప్పుడు పసిపిల్లల్ని చంపండి అంటే తల్లుల చేతిలో నుంచి పసిపిల్లల్ని తీసుకొని సున్నతి చేసిన పిల్లల్ని చంపండి అంటే ఆ పిల్లల్ని చంపుతున్నప్పుడు తల్లుల రోదన, తల్లులను చంపి ఆ పిల్లల మెడల్ని తల్లికి కట్టినప్పుడు ఎలా నేను వాళ్ళని హింసించానో అవన్నీ నాకు గుర్తొస్తున్నాయి. నేను చేసిన పాపం అంతా నా మీదకి వచ్చేసింది. ఇంత పెద్ద సామ్రాజ్యం కలిగి ఉండి కూడా ఇప్పుడు పేగులు బయటపడి ఒక రోగంతో నేను ఇట్లా చనిపోతున్నాను, నేను చేసిన పాపం అంతా నా మీదకి వచ్చింది అని ఆ కుక్క చావు చస్తాడు చూడండి, అలా చస్తాడండి. ఆయనే ఒప్పుకుంటాడనమాట. మంచం మీద నాకన్నీ నేను చేసిన దుష్కృత్యాలు, ఎట్లా చంపాను పసిపిల్లల్ని, తల్లులను ఎట్లా చంపాను, వాళ్ళ ధర్మశాస్త్రాన్ని నేను ఎట్లా కాల్చేశాను, వాళ్ళ దేవాలయంలోనికి భయం లేకుండా రథాల్ని తీసుకెళ్ళి విగ్రహాల్ని పెట్టి పందులని బలివ్వమని, పందులని తినమని, వాళ్ళ యాజకులని కూడా 96 సంవత్సరాల ఎలియాజరు యాజకుడు నోరు తెరిచి పంది మాంసం నోట్లో పెట్టబోతారు, వద్దు అని చెప్తే ఆయన చంపేస్తారనమాట. ఒక తల్లి ముందు 7 కొడుకుల్ని పెనం మీద కాల్చి చంపేస్తారు. పంది మాంసం తినమంటే మేము తినము అంటే అప్పుడు వాళ్ళని పెనం మీద కాల్చేస్తారు, నాలుకని కత్తిరించి పెనం మీద కాల్చేస్తారు, అంత పెద్ద పెనం అన్నమాట. అవన్నీ నాకు గుర్తొస్తున్నాయి అంటాడనమాట. నిజంగా నాకు అప్పుడు అనిపించింది, ప్రభు చెప్పారు సిరా గ్రంథంలో అండి, సిరా గ్రంథం 11వ అధ్యాయంలో 26 నుంచి 29 వరకు ఉంటుందన్నమాట. Don't call anyone happy till he dies, because it is not difficult for the Lord to reward or to punish a person in his old age. అంటే ఎవరిని మీరు అదృష్టవంతుడు భాగ్యవంతుడు అనొద్దు, ఎందుకంటే దేవుడు ఒక వ్యక్తి వృద్ధాప్యం వరకు వేచి ఉండి అతన్ని బహుకరించడానికి కానీ అతన్ని శిక్షించడానికి కానీ ఆయన చేస్తాడు, చివరి వయసులో చేస్తాడు. కనుక మరణించే ముందు అతడు ఎలా మరణించాడు, మరణించే ముందు మంచం మీద ఆయన జీవితం ఎలా ఉంది, దాన్ని బట్టి అప్పుడు అనండి. వయసులో ఉన్నప్పుడు డబ్బు సంపాదించాడు, అధికారం ఉంది కాదు, మరణించే ముందు ఎలా ఉన్నాడు ఆయన, అది దేవుని యొక్క తీర్పు అని. తర్వాత కూడా తీర్పు ఉంటుందన్నమాట.
కనుక అంత మెటులో మన అంత మెటులో ఉండునో తెలుసుకోవాలండి. మనకు అధికారం ఉంది, డబ్బు ఉంది అని ఒకరిని హింసించడం. ఈయన చదువుతున్నప్పుడు ప్రభు నాకు చెప్పారనమాట, ప్రతి ఒక్కరిని నేను చివరి వరకు వేచి ఉంటాను, ఎందుకంటే మారుతారేమో అని. కానీ వేచి ఉండనప్పుడు వృద్ధాప్యంలో. కానీ సిరా గ్రంథం 1:13 ఉంటుందండి, దైవభీతి కలిగిన నీతిమంతులు ప్రశాంతంగా కన్నుమూస్తారంట. బిడ్డలందరూ ఆయన చుట్టూ ఉంటారు. మత్తతీయ అలాగే కొడుకులందరూ ఆయన చుట్టూ ఉంటారు. నాయన, ఇది దుష్టుల కాలం, ధర్మశాస్త్రాన్ని కాపాడండి, దేవుని కొరకు ప్రాణాలు ఇవ్వండి, నీతిమంతుల్ని కాపాడండి, దేవుని కోసం పోరాటం చేయండి అని మత్తాతీయ ప్రశాంతంగా కన్నుమూస్తాడండి. అలాంటి మరణము దేవుడు ఆశీర్వదించిన మరణం అన్నమాట, ప్రశాంతంగా కన్నుమూయడం. కనుక నీవు చేసినట్లే నీకు చేయబడుతుంది. నువ్వు చేసిన దుష్కృత్యములు నీ మీదకి వస్తాయి. ఉపాధ్యాయ గ్రంథంలో ఒకే ఒక మాట అండి, 15వ వచనం అన్నమాట. అప్పుడు నీవు చేసినట్లే నీకును చేయబడుతుంది, నీవు చేసిన దుష్కృత్యములు నీ మీదికి వస్తాయి. అది మనసులో పెట్టుకొని ఎవ్వరికి మనం కీడు చేయొద్దండి, అందరికీ మేలు చేద్దాం. మనకి దేవుడు ధనం ఇస్తే పేదలతో పంచుకుందాం, అధికారం ఇస్తే నాయకుడు సేవకుడుగా ఉండి మనం పనిచేస్తూ అందరితో పని చేయిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. నీ అంత మెటులో ఉండునో తెలుసుకొని వాక్యంలో రాయబడి ఉంది ప్రభా. ఆ సెల్యూకస్ రాజు అలెగ్జాండర్ యొక్క సైన్యాధిపతుల కోవ నుంచి వచ్చిన రాజు యాంటియోకస్ గర్వంతో యెరూషలేం దేవాలయంలోనికి వచ్చి తన విగ్రహాన్ని పెట్టి ఆరాధించమని, పందులని బలివ్వమని, అయ్యా సున్నతి చేయొద్దు మీ పిల్లలకి అని సున్నతి చేసిన పసిపిల్లల్ని చంపించి ఆ పసిపిల్లల మెడలు తల్లుల మెడలకి కట్టి వాళ్ళని చంపి ధర్మశాస్త్రాన్ని కాల్చేసి విశ్రాంతి దినాన్ని పాటించొద్దని ఎంత హింస పెట్టాడో మక్కబీయ మొదటి గ్రంథంలో రాయబడి ఉంది, మొదటి అధ్యాయంలో ప్రభా. అంత హింస పెట్టి చివరికి ఆయన 6వ అధ్యాయంలో పేగులు బయటికి వచ్చేసి పురుగులు పడి అనారోగ్యంతో బాధపడి మరణించే ముందు నేను పెట్టిన హింసలన్నీ నా కళ్ళ ముందు దొంతరలుగా జ్ఞాపకం వస్తున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి కనబడుతుంది. తల్లుల ఏడ్పు కనబడుతుంది, పిల్లల్ని చంపించినప్పుడు పిల్లల ఏడ్పు నాకు కనబడుతుంది, నా అంతరాత్మ నన్ను గద్దిస్తుంది, నేను ఎంత పాపం చేశానని విచారంతో మరణిస్తాడు ప్రభా. అలాంటి మరణం మాకొద్దయ్యా. మత్తాతీయ నీతిమంతుడు ఈ యాంటియోకస్ని ఎదిరించిన ఆ మత్తాతీయ యాజకుడు సమాధానంగా, నీతిగా, ధర్మం కొరకు, దేవుని కొరకు, ధర్మశాస్త్రం కొరకు పోరాడి తన కొడుకులని పోరాడండి ధర్మశాస్త్రం కొరకు, దేవుని కొరకు అని చెప్పి ప్రశాంతంగా కన్ను మూస్తాడు. ఒక దుర్మార్గుని మరణం, ఒక నీతిమంతుని మరణం రెండూ మీరు ఒక చోట చూపించారు. మత్తాతీయలాగా నీతిగా జీవించి ప్రశాంతంగా కన్ను మూసే కృపని మా అందరికీ దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన ఎవ్వరు ఈ లోకంలో ఉండమండి. ఇది పరదేశ్, పరలోకానికి ఒక రైలు ప్రయాణంలాగా. కనుక మనం అక్కడ వెళ్ళి దేవుణ్ణి కలుసుకోవాలి. ఇక్కడ ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. ఆ మరణము ప్రశాంతంగా ఉండేటట్లు అందరితో సమాధానంగా, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు, బంధువులు, మరి పనిచేసిన చోట అందరితో సమాధానంగా ఉండి సమాధానంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి ఆ పరలోక తండ్రి దగ్గరకు, సమాధానకర్త దగ్గరికి సమాధానంగా వెళ్ళే కృప దేవుడు మనకి దయచేయను గాక. God bless you. Have a blessed day.